నమస్తే అండి, welcome back to Padmavathi channel. Friends, ఇవాళ మన ఛానల్లో ఎండు చేపలతో మళ్ళీ మరొక మంచి టేస్టీ అయినటువంటి కర్రీని చేసి చూపిస్తానండి. ఆల్రెడీ మన ఛానల్లో ఈ డ్రై ఫిషెస్తో చాలా వెరైటీస్ కర్రీస్ చేసి వీడియోస్ పెట్టానండి. ఆ వీడియోస్ మీరు ఇంతవరకు చూడని వారు ఎవరైనా ఉంటే కనుక మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి అవి కూడా చెక్ చేయండి ఫ్రెండ్స్. ప్రీవియస్ వీడియోస్లో టమాటో ఎండు చేపల కర్రీని నీచు వాసన అసలు లేకుండా మంచి టేస్టీగా ఏ విధంగా వండుకోవాలనేది ఒక వెరైటీలో చేసి చూపించాను కదండి. అలాగే ఈరోజు వంకాయ ఎండు చేపల్ని ఇంకొక వెరైటీలో చేసి చూపిస్తాను. చూసే ముందు ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చేయండి ఫ్రెండ్స్. అలాగే మన ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ సింబల్ కూడా క్లిక్ చేయండి. అప్పుడే నేను వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్స్ వచ్చి నా వీడియోస్ మీ దాకా త్వరగా రీచ్ అవుతాయండి. ఇక ఇప్పుడు ఈ వంకాయ ఎండు చేపల కర్రీని ప్రిపేర్ చేయడానికి మనం ముందుగా స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద ప్యాన్ పెట్టేసేసి అందులో ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ని వేసుకొని హీట్ చేసుకోవాలి. ఈ కర్రీకి కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుందండి. అండ్ అంతేకాకుండా ఈ నాన్ వెజ్ కర్రీస్కి ఆయిల్ కొంచెం ఎక్కువగా వేసుకుంటేనే కర్రీకి మంచి రుచి వస్తుందండి. ఇక నెక్స్ట్ ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగానే నీట్గా క్లీన్ చేసేసుకొని శుభ్రంగా కడిగి ఉంచుకున్న ఎండు చేప ముక్కలను వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇక ఈ ఎండు చేపల్ని ఏ విధంగా క్లీన్ చేసుకోవాలో నేను ప్రీవియస్ వీడియోస్లో మీకు చెప్పాను. అయితే వీటి క్లీనింగ్ ప్రాసెస్ గురించి తెలిసిన వారు ఓకే, తెలియని వారికి ఏమన్నా యూజ్ అవుతుందని చెప్పేసి మళ్ళీ చెప్తున్నానండి. ఎండు చేపల కూర నీచు వాసన రాకుండా మంచి టేస్టీగా ఉండాలంటే కనుక మెయిన్ క్లీనింగ్ ప్రాసెసేనండి. ఈ Dry Fish Curry ని ప్రిపేర్ చేయడానికి మనం ముందుగా ఎండు చేపలు తెచ్చుకున్నప్పుడు వాటికి ఉన్న తల, తోక అండ్ పొట్ట భాగంలో ఉన్న వేస్టేజ్ అంతా కూడా నీట్గా క్లీన్ చేసేసుకొని ఆ తర్వాత కొంచెం గోరువెచ్చని వాటర్లో వేసి వీటి మీద తెల్లటి పౌడర్ లాగా ఉంటుంది, అదంతా కూడా శుభ్రంగా పోయేటట్టుగా రుద్దుకొని ఆ పైన ఫ్రెష్ వాటర్తో ఒక నాలుగైదు సార్లు శుభ్రంగా కడిగామంటే మన ఎండు చేపలు వెండి మెరుస్తున్నట్టు మెరుస్తాయండి. ఫ్రెండ్స్, మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, నేను ఈ ఎండు చేప ముక్కలన్నిటినీ ఇలా ఒకవైపు నుంచి ఇంకో వైపుకి టర్న్ చేసుకుంటూ ముక్కలన్నీ కూడా అన్ని వైపులా బాగా ఫ్రై అయ్యి మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకున్నానండి. ఇక ఇప్పుడు వీటన్నిటిని కూడా వేరొక బౌల్లోకి తీసేసుకొని ఆ తర్వాత అదే ప్యాన్లో కర్రీని ప్రిపేర్ చేయడానికి మిగిలిన ఆయిల్ని కూడా వేసుకొని హీట్ చేసుకున్నానండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇలా కొంచెం కరివేపాకు, రెండు పచ్చిమిర్చిని ఈ విధంగా చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని వేసుకొని కొద్దిగా అలా కలుపుకున్న తర్వాత ఇక ఇప్పుడు ఇందులోకి ఒక మీడియం సైజ్ పెద్దలపైన తీసుకుని ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఆనియన్ పీసెస్ అన్నీ కూడా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆనియన్స్ అన్నీ ఫ్రై అయిన తర్వాత ఇక ఇప్పుడు ఫ్రెష్గా నూరి ఉంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకొని అన్నీ బాగా మిక్స్ అయ్యే విధంగా కలుపుకోవాలండి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్లోంచి పచ్చి వాసన అంతా పోయే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇక ఇప్పుడు ఒక రెండు పెద్ద సైజు టమాటాలను తీసుకుని ఈ విధంగా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవన్నీ కూడా ఇలా బాగా మిక్స్ అయ్యే విధంగా కలుపుకొని ఇక ఇప్పుడు దీని మీద లిడ్ పెట్టేసి లో ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలండి. టమాటోస్లోంచి పచ్చి వాసన అంతా పోయి ముక్క బాగా మెత్తగా అయ్యే వరకు ఉడికించుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా ముక్క అంతా బాగా మెత్తగా ఉడికిపోయి ఆయిల్ అంతా ఇలా బయటికి రిలీజ్ అయ్యే వరకు కుక్ చేసుకున్న తర్వాత ఇక ఇప్పుడు మనం ముందుగానే కట్ చేసి సాల్ట్ వాటర్లో వేసుకొని ఉంచుకున్న ఒక పావు కేజీ వంకాయ ముక్కలను వేసుకోవాలండి. బ్రింజాల్స్ కట్ చేసిన వెంటనే ఇలా సాల్ట్ వాటర్లో వేసుకోవడం వల్ల ముక్కలు కండ్రెక్కకుండా ఉంటాయండి. అండ్ వంకాయలు తీసుకునేటప్పుడు విత్తనం కట్టకుండా ఇలా లేత వంకాయలు ఉన్నవి చూసి తీసుకోండి, అప్పుడే మనకి కూర మంచి రుచిగా వస్తుంది. ఇక నెక్స్ట్ వచ్చేసేసి ఇందులోకి ఒక one and half spoon salt వేసుకోవాలి. సాల్ట్ మీ టేస్ట్కి సరిపోని చూసుకొని వేసుకొని అన్నీ బాగా మిక్స్ అయ్యే విధంగా కలుపుకోవాలి. ఇక ఇప్పుడు దీని మీద మూత పెట్టేసేసి స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక టూ త్రీ మినిట్స్ పాటు మగ్గనివ్వాలండి. ఈ వంకాయ ముక్కల్ని మనం ముందుగానే ఎక్కువసేపు ఉడికించకూడదండి. జస్ట్ ఈ ముక్కల్లోంచి పచ్చివాసన పోయి ఇలా కొద్దిగా ముక్క మెత్తబడే వరకు ఒక ఫిఫ్టీ పర్సెంట్ కుక్ చేసుకుంటే చాలండి. మిగిలిన ఫిఫ్టీ పర్సెంట్ మనం ఎలాగో కూరలో ఎసరు పోసుకొని ఈ ముక్కల్ని ఉడికించుకుంటాం కాబట్టి సో ముందుగానే మనము ఎక్కువసేపు ఈ ముక్కల్ని మెత్తగా ఉడికిచ్చేసేసుకోకూడదండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మన కూర మంచి కలర్ఫుల్గాను అండ్ టేస్టీగాను ఉండటానికి వన్ స్పూన్ పసుపు and one and half spoon కారం వేసుకోవాలి. నాన్ వెజ్ కర్రీస్కి కొంచెం కారం ఎక్కువగా వేసుకుంటేనే బాగుంటుంది. కారం వేసిన తర్వాత ఒకసారి అన్నీ బాగా మిక్స్ అయ్యే విధంగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా ముక్క చితక్కోకుండా జాగ్రత్తగా కలుపుకోవాలండి. ఇక నెక్స్ట్ ఇందులోకి ఒక వన్ అండ్ హాఫ్ గ్లాసు వాటర్ని యాడ్ చేయాలండి. ఇలా కూరలోకి ఎసరు వేసుకున్న తర్వాత కొద్దిగా అలా అన్నీ మిక్స్ అయ్యే విధంగా కలుపుకొని మనము ఇందాక ఫ్రై చేసి ఉంచుకున్నాం కదా డ్రై ఫిషెస్ పీసెస్, అవి వేసేసుకోవాలండి. ఈ వంకాయ కూరలోకి చేప ముక్కలు వేసుకున్న తర్వాత ఒక్కసారి అలా కలుపుకొని ఇక ఫైనల్గా ఉప్పు కారము అన్నీ కూడా కరెక్ట్గా పడినాయో లేదో ఒకసారి చెక్ చేసుకొని, ఒకవేళ మనకి సరిపోనట్లుగా అనిపిస్తే కనుక ఈ టైంలోనే మరి కొంచెం యాడ్ చేసుకోవచ్చండి. అండ్ అలాగే మనం ఈ కర్రీలో వేసిన వాటర్ క్వాంటిటీ కూడా కొంచెం తక్కువగా అనిపిస్తే కనుక ఇంకొంచెం వాటర్ని యాడ్ చేసుకొని అన్నీ ఒకసారి మిక్స్ అయ్యే విధంగా కలుపుకొని ఇక ఇప్పుడు ఫైనల్గా ఈ కర్రీ మీద మళ్ళీ ఒకసారి లిడ్ పెట్టేసేసి ఒక టెన్ మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకొని ఆ తర్వాత మూత తీసి చూసామంటే ఇలా మనకి ముక్కలన్నీ కూడా చాలా చక్కగా ఉడికిపోయి అండ్ గ్రేవీ కూడా ఈ విధంగా దగ్గరికి అయిపోయి ఉంటుందండి. ఇక ఈ స్టేజ్లోనే మనము వేయించుకున్న ధనియాల పౌడర్ ఒక వన్ స్పూన్ వేసుకోవాలండి. ఇది స్కిప్ చేయొద్దు, ఇది వేసుకుంటేనే కూరకి మంచి టేస్ట్ వస్తుంది. ఇక ఇప్పుడు ఫైనల్గా కొంచెం కొత్తిమీరని యాడ్ చేసుకొని ఒక్కసారి అలా కలుపుకొని ఇక స్టవ్ ఆఫ్ చేసేసుకున్నామంటే మంచి టేస్టీగా ఉండే వంకాయ ఎండు చేపల కర్రీ రెడీ అయిపోయినట్లేనండి. మనకి జలుబు చేసి నోటికి ఏది తినబుద్ధి కాక ఏది సహించినప్పుడు మనము ఇలా కొన్ని ఎండు చేపలను తీసుకొని టమాటోస్లో కానీ వంకాయల్లో కానీ లేదా దోసకాయల్లోకి ఇలా కొంచెం వెరైటీగా అండ్ కొంచెం స్పైసీగా చేసుకొని వేడివేడి అన్నంలోకి వేసుకొని తిన్నామంటే మనకి పట్టిన జలుబు దెబ్బమ్మడి పారిపోవాల్సిందేనండి. అండ్ నెక్స్ట్ ఇంకొకసారి ఎండు చేపలని దోసకాయలోకి వేసి ఇంకొక వెరైటీ చేసి చూపిస్తానండి, అది కూడా చాలా బాగుంటుంది.
So friends, చూసారు కదా ఈ వంకాయ ఎండు చేపల కర్రీని నీచు వాసన లేకుండా చాలా తక్కువ మసాలాలతో మంచి టేస్టీగా ఎలా వండుకోవచ్చో. Dry Fish లైక్ చేసే వాళ్ళకి చాలా బాగా నచ్చుతుందండి. ఇక తినటం మొదలు పెట్టారంటే మొత్తం ఒక గిన్నె ఖాళీ అయ్యేదాకా వదిలిపెట్టరు, అంత టేస్టీగా ఉంటుంది. సో ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, నా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay, thank you. See you next video.